ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనం, పేరు ప్రతిష్టలు లభించడానికి ఒక అద్భుతమైన నంబర్ని తెలుసుకుందాం. మీ చేతి మధ్య వేలు పైన ఈ నెంబర్ రాసుకోవాలి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎటువంటి ఇబ్బందులు అవి నేను తెలియచేస్తాను. మీ చేతి మధ్య వేలు పైన ఈ నెంబర్ రాసుకోవడం వలన ధనం వస్తుంది, సమాజంలో గౌరవము, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో అవకాశాలు ఎక్కువగా లభిస్తాయి. చాలామందికి ఏంటంటే జాతకంలో రాహు బాగోకపోయినా, శని భగవానుడు బాగోకపోయినా జాతక చక్రంలో అవకాశాలు తగ్గిపోతాయి. చేస్తున్న పని 100% ఫలితం రావాల్సిన పని అంటే మీకు 1000 రూపాయలు వస్తాయి అనుకుంటారు, అక్కడ 100 రూపాయలే వస్తాయి బాగున్నప్పుడు. ఇది చేయటం వల్ల ఏంటంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ బిజినెస్లో కానీ మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు లభిస్తాయి. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా రాయవచ్చు. అందరూ ప్రాక్టీస్ చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇంట్లో ఉండి బిజినెస్ చేసేవారు అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు ఆడవారు, వారు కూడా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఆడవారు ఎడం చేతి మధ్య వేలు మీద రాసుకోవాలి, మగవారు కుడి చేతి మధ్య వేలు పైన రాసుకోవాలి. అంటే చూపిస్తాను, మధ్య కనుపులో రాసుకోవాలి. ఆడవారు ఎడం చేతిలో, మగవారు కుడి చేతిలో రాసుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ మధ్య వేలు శని భగవానుడికి సంకేతం. మనం రాహువు జాతకంలో బాగోనప్పుడు విపరీతమైన, అంటే మీరు మానసికంగా కానీ ఆర్థికంగా కానీ ఏ ధోరణి ఉన్నా, నీచంగా ఉంటే ఇబ్బందులు అలాగే ఉంటాయి, సహాయం చేస్తే ఫలితాలు కూడా అంత అద్భుతంగా ఉంటాయి. ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా రాహు అలాగే శని భగవానుడు దోషాలు ఏదన్నా ఉంటే అవి తగ్గుతాయి, బలపడతాయి, మీకు శనిగ్రహం బలపడుతుంది. ఈ నెంబర్ని మీరు బ్లూ కలర్ పెన్తో కానీ బ్లాక్ కలర్ పెన్తో కానీ రాసుకోవాలి. నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి మీకు చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. నేను మీకు బొమ్మేసి చూపిస్తాను. ఆడవారు ఎడం చేతిలో ఇక్కడ రాసుకోవాలి, మగవారు కుడి చేతిలో ఇక్కడ రాసుకోవాలి, ఈ మధ్య భాగంలో రాసుకోవాలి. ఎలా రాయాలో చూపిస్తాను. ఇది బ్లూ కలర్ పెన్ కానీ బ్లాక్ కలర్ పెన్ కానీ వాడాలి, అది గుర్తుంచుకోండి. అలాగే మేము ఏ పని చేయకుండా మరి రాసుకుంటే పని అవుతుందా అని కొంతమంది అంటూ ఉంటారు. కష్టపడి పనిచేసేవారు మాత్రమే ప్రయత్నించేయండి. పని చేస్తూ మీకు అవకాశాలు రానప్పుడు మాత్రమే ఈ చిన్న చిన్న ఉపాయాలు, తంత్రాలు మీకు ఉపయోగపడతాయి. ఖాళీగా ఉంటాము, మేము రాసుకుంటాము అంటే ఎటువంటి ఉపయోగం లేకపోగా మానసికంగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అది గుర్తుంచుకోండి. నెంబర్ని మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఈ నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. ప్రతి నెంబర్లో దైవశక్తి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. కష్టపడకుండా మనకి ఏది రాదు.
నమ్మకంతో పాజిటివ్ ఆలోచనతో ఉపాయం చేయడం వల్ల ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ ఉపాయాన్ని మీరు 21 రోజులు ఖచ్చితంగా చేయాలి కంటిన్యూగా. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కష్టపడి పనిచేస్తూ ఫలితం రాకుండా ఇబ్బంది పడుతున్న వారు ఈ చిన్న ఉపాయాన్ని 21 రోజులు కంటిన్యూ చేయండి. గ్యాప్ వచ్చిందా మళ్ళీ 21 రోజులు చేయాల్సిందే, అది గుర్తుంచుకోండి. నెంబర్ వచ్చేసి మీరు ఇలా రాసుకోవాలి, ఈ కనుపు మీద ఇలా రాసుకోవాలి. నెంబరు 4 4 4 4, ఇలా 4 4 4 ఇలా అడ్డంగా రాసుకోవాలి. ఇక్కడ ఇలా 4 4 4 4. ఆడవారైతే ఎడమ చేతి మీద, మగవారు కుడి చేతి మీద. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఇది 21 రోజులు కంప్లీట్ చేసిన తర్వాత మీకు ధనానికి సంబంధించిన ఏదైతే 100 రూపాయలు వస్తాయి అన్న దగ్గర 10 రూపాయలు వస్తున్నాయో అది పెరుగుతుంది. ఒక్కొక్కసారి ఎక్కువ కూడా రావచ్చు. అలాగే చిన్న వ్యాపారం చేసేవారు, పెద్ద వ్యాపారం చేసేవారు, ఉద్యోగం చేసేవారు ఒక్కొక్కసారి మనకి గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు. చాలామంది అంటుంటారు మాకు గౌరవం లేకుండా పోతుందండి. గౌరవం పెరగడానికి కూడా చేయవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కష్టపడి పనిచేసి నమ్మకంతో ఉన్నవారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. పని చేయకుండా చేద్దామనుకునే వారికి ఎటువంటి ఫలితము రాదు. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ మాత్రమే వాడాలి, రెండోది వాడకూడదు. అది కూడా ఇక్కడ మాత్రమే రాసుకోవాలి. 21 డేస్, 21 డేస్ మనం చేసాం, మనకి ఎటువంటి మార్పు కనిపించడం, మళ్ళీ 21 డేస్ చేయండి. అలా మీకు ఫలితం వచ్చే వరకు మీరు చేస్తూ ఉండవచ్చు. దీనివల్ల ఏంటంటే మీకు మనసులో బలమైన సంకల్ప స్థితి పెరుగుతుంది. అలాగే ఈ నెంబరు రాహుకు సంబంధించిన నెంబరు. ఈ నెంబరు మనకి అంటే ఏదైతే ప్రస్తుత కాలం నడుస్తుంది భయాన్ని కలిగిస్తుంది కదా, ఆ భయం తొలగుతుంది. ఎప్పుడైతే మన మనసులో భయం తొలగుతుందో ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అలాగే ఆడవారు మగవారు అంటే దీనికి ఏ నిబంధనలు లేదు కాబట్టి, మత నిబంధనలు లేవు, ఏ నిబంధనలు లేవు. ఈ నెంబర్ని ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితం పొందవచ్చు. ఇంకోటి ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీ అందరికీ కూడా, మనం చేసినప్పుడు మనసులో బలంగా సంకల్పించుకోవాలి, నాకు పని అవుతుంది అని. అప్పుడు ఫలితం రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాల వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, లేదా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఏది ఆచరించగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.